శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐ మహా సరస్వత్యే నమ శ్రీ దేవీయే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా గురువు యొక్క మార్పు వలన అలాగే కుజుడి యొక్క విధానము వలన ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది ఈ అక్టోబర్ మాసమంతా కూడా అనేటువంటి దాని గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే సరే గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు అనేటువంటిది సహజం మొన్నటిదాకా మేషంలో గురువు కుజగురువులు ఇద్దరు కలిసి ఉండేటువంటి దాని వలన కుజగురువులు ఇద్దరూ కూడా వృషభములో వృషభములో ఉండేటువంటి దాని వలన ఆ వృషభ రాశి నుంచి గురువు మార్పు అనేటువంటిది జరిగినది మరి జరిగిన తర్వాత మిగతా వాళ్ళకంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము అన్ని రాసుల వాళ్లకు కూడా ఒక స్థానము మారేటప్పటికీ ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నాన్ని బట్టి గురువు ఇచ్చేటువంటి యోగాలు అలాగే కుజుడు వృషభములో ఉండి ఇచ్చేటువంటి యోగాలు శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఏమిటి శని వక్రగతిలో ఉండేటువంటి దాని వలన ఇలా గ్రహస్థితులను బట్టే కదా మనకు ఎప్పటికప్పుడు ప్రతి నెలా కూడా సందర్భాన్ని బట్టి గ్రహస్థితులు మారుతూ ఉంటాయి అందుకనే మన జీవన గమనంలో ఈ నెల ఎలా ఉంది వచ్చే నెల ఎలా ఉండబోతుంది గత నెలలో మనకు జరిగినటువంటి ఉపయోగాలు ఏమిటి అని అన్నీ కూడా ఒక్కసారి మనము ఆలోచన చేసుకుంటూ ఉంటాం అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా గురువు మిథునములో ఉండేటువంటి దాని వలన మిథునముకు వచ్చినాడు కాబట్టి మొన్నటిదాకా కుజుడితో వృషభములో కలిసి ఉండిన్నాడు కాబట్టి అప్పుడున్నటువంటి ఫలితాల కంటే ఇప్పుడు ఇంకా యోగవంతమైనటువంటి ఫలితాలు ఏమిస్తాడు ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరం ఎందుకంటే రాసుల ప్రకారముగా ఎప్పుడూ కూడా మంచి మనం నక్షత్రాన్ని బట్టి వ్యక్తి యొక్క గుణగణాలు అనేటువంటివి తెలుస్తాయి ఎప్పుడూ కూడా రాసుల ప్రకారముగా ఏమి తెలుస్తుంది ఎందుకు రాసులు చూసుకోవాలి అంటే మన జీవితంలో జరిగేటువంటి మార్పులు రాసుల ప్రకారముగానే జరుగుతాయి ఒకసారి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి యొక్క గుణము గుణగణాలు మారవు కదా ఆ నక్షత్రాన్ని బట్టి ఆ గుణము మనిషి యొక్క ప్రవర్తన ఇలాగే ఉంటుంది అని తెలుస్తుంది కానీ ఆ మనిషి స్థితిగతులను మార్పు చేసేటువంటిది మార్పు జరుగుతూ వచ్చేది రాసుల ప్రకారమే మార్పులు అనేటువంటివి జరుగుతాయి అవి మనము గ్రహించాలి అందుకని ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఎప్పుడూ కూడా మనము ఒకరు అని ఒక నమ్మిక అని పెట్టుకుని ఒక వ్యక్తి దగ్గర అని చూపించుకుంటూ కంటిన్యూగా ఎలా ముందుకు వెళితే బాగుంటుంది ప్రతి వాళ్లకు కూడా ఒక ఆఫీసరు పై ఆఫీసర్ ను బట్టి కదా ప్రతిరోజు కూడా ఒక సంస్థలో పనిచేస్తూ దాని యొక్క ప్రకారంగా నడుపుతుంటాడు మానవ జీవితము కూడా ఇలా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకుని వాళ్ళు చెప్పినట్టుగా గనక మీరు అడుగులు వేస్తున్నారు అంటే మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది ఈ అక్టోబర్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అని ఇప్పుడు నేను తెలియజేస్తాను మొదటగా మేషరాశి మేషరాశి వారికి ఈ అక్టోబర్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను వ్యాపారమునందు అభివృద్ధి అంటే ఎటువంటి వ్యాపారాలు చేస్తుండినా మంచి అభివృద్ధి అనేటువంటిది ఉన్నది అలాగే ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు మా పరిస్థితి ఉంటుందో ఉండదో ఏమిటో ఏమో అనేటువంటి అగమ్య గోచరముగా ఉండేటువంటి వాళ్లకు స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది గాక అలాగే కుటుంబాన్ని ఎలా పైకి తీసుకొచ్చుకోవాలి అభివృద్ధిలో ఎలా ముందుకు ఉండాలి అనేటువంటి దానికి ఆలోచన పరముగా ముందుకు వెళ్లడం జరుగుతుంది గాక గృహమునందు శుభకార్యాలు చేస్తారు తప్పకుండా శుభకార్యాలకు కావాల్సినటువంటి రీతిన మీరు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది బంధుమిత్రుల యొక్క ఆగమనము అంటే మీకు కావాల్సినటువంటి వాళ్ళందరూ వస్తారు తరచూ ప్రయాణాలు అనేటువంటివి ఈ మాసంలో పడవచ్చును మీకు సంతానము అభివృద్ధి చెందుతుంది సంతానము అభివృద్ధి చెందడము అంటే అర్థం ఏమిటి అంటే ఒకవేళ సంతానము లేని వాళ్లకు సంతానము నిలబడటము కానీ లేదా సంతానము ఉన్న వాళ్లకు మనకు కావాల్సినటువంటివి ఏదైనా మంచి సాధించడము కానీ లేదా ఉత్తీర్ణత సాధించడము గాని లేదా విదేశాలకు వెళ్ళేటువంటి అంశము కావడము గాని లేదా శుభకార్యాల విషయంలో మేలు జరగడము కానీ ఇలా సంతానముకు అభివృద్ధి అనేటువంటిది వస్తుంది అది ఏ రకమైనా కావచ్చును గాక అలాగే కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి ఈ మాసములో కాస్త శారీరకమైనటువంటి రుగ్మతలలో భాగంగా కాస్త నరాల వీక్నెస్గా ఉండి చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చునేమో అనేటువంటిది ఉన్నది ఈ రాశి వాళ్లకు తల్లికి ఎవరికైనా కాస్త అనారోగ్యము అని అటు ఇటు ఉంటే పూర్ణముగా బాగుపడుతుంది తల్లి ఆరోగ్యము చాలా బాగుపడుతుంది అనేటువంటిది చెప్పవచ్చును ఎందుకంటే మాతృస్థానానికి సంబంధించినటువంటిది ఈ రాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది అలాగే విద్యార్థిని విద్యార్థులకు మంచి యోగం అనేటువంటిది ఉన్నది అంటే బాగా ఉత్తీర్ణత సాధిస్తారు చదువులలో ముందుకు వెళతారు విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళగలుగుతారు అన్ని రకాల మేలు జరుగుతుంది ఏది ఏమైనా మేష రాశి వారికి చాలా అనుకూలముగా ఉన్నది ఈ మాసమంతా కూడా అని తెలియజేస్తున్నాను అన్ని రాసుల వాళ్లకు కూడా అక్టోబర్ మాసంలో దసరా పండుగలు వస్తున్నాయి కాబట్టి దసరా పండుగలలో అందరూ మీ మీ పనులు మేలు జరగటానికి మీరు అనుకున్నటువంటి పనులలో విజయము లాభం విజయము కలగటానికి మీకు సర్వము అనుకూలవంతముగా ఉండేటువంటి దానికి మీరు ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము తెచ్చుకోండి ఇంట్లో కొనుక్కొని ఆ పటాన్ని పసపు నీళ్లతో శుభ్రముగా తుడిచి ఆవు పేడ దొరుకుతుంది గోమయం ఆవు పేడ తీసుకుని శ్రీచక్రము యొక్క బిందువు పటములో మధ్యలో ఉంటుంది బిందువు అని ఆ బిందువు దగ్గర ఆ గోమయాన్ని మనము గంధములాగా పెట్టండి పెట్టిన తర్వాత దాని మీద పసపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి పెట్టిన తర్వాత ఈ దసరా పది రోజులు కూడా సాయంకాలము పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల ఏడు గంటల లోపల ఐదు నుంచి ఏడు గంటల లోపల మీ ఇష్టం సాయంకాలం కొంచెం నిష్టగా మహాలక్ష్మి అష్టోత్తరము అనేటువంటిది ఆ పటము మీద వేస్తూ రాండి రోజు కూడా ఆ కుంకుమతో మామూలుగా లక్ష్మీ అష్టోత్తర ఓం ప్రకృతయినమ వికృతయినమ అనేటువంటి అష్టోత్తరము ఉంటుంది అది చదివి అక్కడ కుంకుమ వేస్తూ ఆ కుంకుమ మీరు ధరిస్తూ రండి ఈ పది రోజులు ఆ పని చెయ్యండి తప్పకుండా మీరు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి మేలు జరుగుతుంది శ్రీచక్రము అనేటువంటిది మూలము అమ్మవారి యొక్క మూల దేవత సర్వదేవతలు శ్రీచక్రములో ఉన్నాయి అందరు అమ్మవార్లు ఉంటారు అందులో ఆ పటము తెచ్చుకొని మీరు స్థానములో ఉంచుకొని కాస్త శుద్ధిగా ఈ పది రోజులు కనుక మీరు చేస్తున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తూ